ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరు వచనములో రిబ్కా ఇలాగా మాట్లాడుతుంది. మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది. ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెండ్లి చేసుకున్న యెడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనము? ఇక్కడ రిబ్కా మనసు ఒప్పుకోవటం లేదు. కనాను హేతు కుమార్తెలు అంటే కనాను స్త్రీలను అతను పెళ్లి చేసుకున్నట్టు వలన ఆమె ప్రాణం విసిగిపోయిందంట. వాళ్ళు అన్ని ఆచారాల్లో జరిగించేవాళ్ళు, వాళ్ళు విగ్రహారాధికులు కాబట్టి వాళ్ళకి జీవం కలిగిన దేవుని గురించిన అవగాహన ఉండదు. మనం కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పినప్పుడు ఎంతవరకు ఉంటుంది? మనము పుట్టినది మొదలుకొని జీవం కలిగిన దేవుని ఆరాధిస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన ఆజ్ఞ ప్రకారం మనం జీవిస్తూ ఉన్నప్పుడు మరి వాళ్ళు మన ఆచారాలను, మన సంప్రదాయాలను, మన జీవం కలిగిన దేవుని యొక్క కట్టడలను వాళ్ళు ఎరుగక వాళ్ళ ఇష్టానుసారంగా వారి ఇష్టమే జరగాలని కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ యాకోబు ఆ కనాను స్త్రీలను, హేతు కుమార్తెలను వివాహం చేసుకున్నట కంటే నా నేను చనిపోవటం మేలని ఆమె ఉద్దేశం అక్కడ. ఎందుకంటే వాళ్ళ వలన విసిగిపోయింది వారి విగ్రహ సంబంధమైనటువంటి ఆచారాలు, అటువంటి వాళ్ళ ప్రవర్తన వలన ఆమె విసిగిపోయింది. అయితే మాకు మా పాస్టర్ గారు పూర్వం రోజులు చెప్పేవాళ్ళు, ఒక అమ్మాయి మా చర్చికి వస్తా యూత్లో బాగా పార్టిసిపేట్ చేసేది, యాక్టివ్గా ఉండేది. ఆ అమ్మాయి వచ్చి, అయ్యా నేను ఒక అన్యుని లవ్ చేశాను, వివాహం ఆడ వాడదాలనుకుంటున్నానంటే, వద్దమ్మా అన్యులు మన వివాహం చేసుకోకూడదంటే, నేను పెళ్లి చేసుకుని మార్చుకుంటాను పాస్టర్ గారు అని చెప్పి ఆమె వెళ్ళి ఒక అన్యుడిని వివాహం చేసుకుంది. చేసుకుని తిరిగి వచ్చేటప్పటికి ఒక సంవత్సరం వచ్చేటప్పటికి దాటేటప్పటికి మరలా గుండుతో కనపడింది. ఎందుకు? ఆమె విగ్రహ సంబంధమైన ఆచారంలోకి వెళ్ళిపోయింది. వాళ్ళ వాళ్ళని తిరిగి నూతన పరచడం, పరిశుద్ధపరచడం అసాధ్యము. కాబట్టి మనము అన్యులతోటి సహవాసము చేయకూడదు. అయితే మరి వాళ్ళ ఆచారాలు, వాళ్ళ వాళ్ళ పద్ధతులు వాళ్ళ దానిలోకే తీసుకెళ్లాలని వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు మరి భక్తిగా జీవిస్తున్నట్టు నటిస్తారు, కానీ వాళ్ళ అంతరంగం అంతా కూడా చాలా వేరుగా ఉంటుంది. మరి వాళ్ళ ప్రవర్తన కూడా ఎట్లా విసిగిపోయిందో చూసారా రిబ్కా హేతు కుమార్తెల వలన. రీసెంట్గా ఒక అత్త కోడళ్ళ మధ్య గొడవ జరిగితే ఆమె కోడలే మొదట తగాద పెట్టుకొని మరి అత్త మీద అన్ని చాడీలు చెప్పి భర్తకి తన మంచిదాన్నని నిరూపించుకోవటానికి మరి తన తన భర్త దగ్గర అత్త మీద చాడీలు చెప్పింది. కానీ హాగరు చెప్పింది కదా, చూచుచున్న దేవుడవు నీవని. చూచుచున్న దేవుడు మనుషులు ఉండకపోవచ్చు, కానీ మీ ఇద్దరి మధ్య మరి దేవుడు ఉంటాడు, దేవుడు చూస్తున్నాడు, ఆయన చూసేవాడు, నిన్ను తీర్పు తీరుస్తాడు, జాగ్రత్త. అత్తని కోడల్నే కాదండి, అత్తలు కూడా అబద్ధాలు చెప్పి మరి గొడవలు పెట్టేవాళ్ళని తప్పకుండా దేవుడు తీర్పు తీస్తాడు. కాబట్టి అన్యులతో ఇప్పుడు కూడా సహవాసం చేయకూడదు, వారితో పొత్తు పెట్టుకోకూడదు, వారి యొక్క వారితో వివాహము చేసుకొనకూడదు, పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధులతో.